పెన్షన్ల పంపిణీపై పవన్ కీలక వ్యాఖ్యలు. థియేటర్ల వద్ద డ్యూటీలు వేస్తారు, పింఛన్ల పంపిణీకి సిబ్బంది లేరా? పింఛన్లు తీసుకోవాల్సిన వృద్ధులు, దివ్యాంగులకు తోడుగా ఉండాలని జనసేన నాయకులు, కార్యకర్తలకు ఆ పార్టీ అధినేత పవన్ కళ్యాణ్ విజ్ఞప్తి చేశారు. మీ వాహనాలపై జాగ్రత్తగా కార్యాలయానికి తీసుకువెళ్ళి పింఛన్లు ఇప్పించి తిరిగి ఇంటి వద్ద చెప్పి దించండి అని సామాజిక బాధ్యతగా తీసుకొని సాయం చేయాలని చెప్పేసి జనసేన శ్రేణులతో పాటు కూటమిలో భాగమైన తెదేపా, భాజపా నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని చెప్పేసి కోరారన్నమాట. ఏపీసీఎస్ గారు వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులకు ఇళ్ల వద్దే పింఛను అందించడానికి ఉన్న ఇబ్బంది ఏంటి? నా సినిమా రిలీజ్ అయితే థియేటర్స్ దగ్గర రెవెన్యూ ఉద్యోగులకు డ్యూటీలు వేస్తారు, తహసీల్దార్ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారు, కానీ పింఛన్లు ఇవ్వడానికి ఉద్యోగులు లేరా? కరోనా కాలంలో మద్యం దుకాణాల వద్ద ఉద్యోగులను డ్యూటీ వేసిన ఘనత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది కదా. మరి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, గ్రామ రెవెన్యూ యంత్రాంగం ద్వారా పింఛన్ల లబ్ధిదారులు ఇళ్ల వద్దే ఇవ్వచ్చు కదా. వైకాపా నాయకులు చేసే మేలులో డ్రామాలకి, మెలో డ్రామాలకి, బ్లేడ్ గేమ్స్కి ప్రభుత్వ నిర్ణయాలు బలం చేకూరుస్తూ ఉన్నాయి అని ట్వీట్ చేశారు. గతంలో సినిమా థియేటర్ల వద్ద రెవెన్యూ అధికారులకు విధులు అప్పగిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులు కాపీని పవన్ పోస్ట్ కూడా చేశారన్నమాట. సో ఈ విధంగా పనికిమాలిన ఉద్యోగులను ఉపయోగిస్తారు కానీ పనికొచ్చే వాటికి ఉద్యోగులను ఉపయోగించకుండా వారిని మాత్రం ఎండలో తీసుకొచ్చి ఇలాగ పెన్షన్దారులు ఎండలో కొంతమంది అయితే చనిపోతూ ఉన్నారు కూడా. సో పెన్షన్లో ఇన్ టైంలోనేమో ఇవ్వరు. సో ఇలాగా ఇదేం పరిస్థితి అని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో మరి మీరేమంటారు? పెన్షన్దారుగా, సాటి పెన్షన్దారుడుగాను ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.